శుభాకాంక్షలు. ఎస్పెషల్లీ ఈరోజు నేను హౌస్ వైఫ్స్, అది ఏమమ్మా ఏం పని చేస్తావంటే హౌస్ వైఫ్ అంటారు. దాని మీనింగ్ మీకు తెలుసా? హౌస్ వైఫ్ అంటే, housewife is a administrator. భర్త జీతం తెచ్చిస్తే 30 రోజులు ఎట్లా గడపాలా అని క్యాల్కులేట్ చేసుకుంటుంది. బియ్యానికి ఎంత, బ్యాళ్ళకి ఎంత, దానికింత, దానికింత అని. Most risk job. అంత ఈజీగా హౌస్ వైఫ్ అని అనద్దండి. ఇప్పుడు మా మున్సిపల్ ఆఫీస్లో మా commissioner is administrator. You are like that to your house. నేను ఎందుకు ఈరోజు మీ గురించి మాట్లాడుతున్నానంటే, అంతో ఇంతో పని చేయగలరనే ఉద్దేశంతోనే I need your help. Tadipatri ప్రజానీకానికి, తాడిపత్రికి మీ యొక్క అవసరం వచ్చింది. ఎలా అంటారేమో, ఈరోజు డిసిప్లిన్ లేకపోతే ఎవరు బతకలేరు. ఎస్పెషల్లీ మా యంగ్ ఎనర్జెటిక్ పిల్లలు ఉన్నారే, they are going to have a problem. Discipline, discipline is more important today. సరే, నేను ఒక మీటింగ్ పెట్టదలుచుకున్నాను. సమాజానికి బాగు చేయాలనే ఉద్దేశం ఉండే హౌస్ వైఫ్స్ కానీ, ఇంకా పెళ్లి కానీ, చదువుకున్న వాళ్ళు కానీ ముందుకు రావాలని కోరుతున్నా. మనం కనీసం ఊర్లో ఒక 6 నెలలు ప్రతి ఇంటిని టచ్ చేస్తే మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడే అన్ని విధాలా మనం ముందున్నాం, కానీ అండర్ గ్రౌండ్ డ్రైన్ దాంట్లో వెనుకబడి ఉన్నాం. ఎవరి వల్ల అంటే ఇంట్లో చూసుకునే ఆడవాళ్ళతో. ఏంటండి, దాంట్లోకి స్పూన్లు పోతాయి, సలాకులు, గిన్నెలు, గ్లాసులు పోతాయంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో మీరు పెట్టుకున్న కొన్నటువంటి 200, 150 రూపాయలు వస్తువే దాంట్లోకి పోతా అంటే మీ ప్యాంటీలు పోవా, డైపర్లు పోవా, ఏం పోవు? మీరు కొన్న వస్తువే దాంట్లో పోతా అంటే ప్లాస్టిక్ పోదా, అవి పోదా, ఇవన్నీ అడ్డం పడి ఏమైతుంది మాకు? నీళ్ళు వస్తాయని మమ్మల్ని తిట్టేది. ఏడున్నాడు చైర్మన్ నా కొడుకు, మనసగానే మాట్లాడడంలే. ఏడున్నారు మున్సిపాలిటీ నా కొడుకులు. మరి మా మున్సిపాలిటీ అదే మాట అంటే మారండి. తాడిపత్రికి we need you, మీ యొక్క సహకారం కావాలా. నేను తొందరలో మీటింగ్ పెడతాను, ప్లీజ్ మీ సహాయ సహకారాలు ఉంటే ముందుకు పోతా తాడిపత్రి. మరి ఏం చేద్దాం? ఎంతమంది వచ్చినారు కాదు నాకు కావాల్సినది, సోషల్ వర్క్ అంటారు దాన్నే. ఆ సోషల్ వర్క్ చేస్తే నీకు బీపీ, షుగరు ఇవన్నీ ఉండవు. ఎప్పుడు మనం ఇంట్లో కూర్చొని ఏదేదో ఆలోచిస్తాం కాబట్టి chemical reaction in the body. At least కొద్దిసేపు అయ్యా నేను ఇది చేసిన అని ఒక తృప్తి అన్న ఉంటుంది మీకు. హెల్త్ వైజ్ కూడా మీరు బాగుంటారు. So I'm going to arrange a meeting. నేను మళ్ళీ ప్యాంప్లెట్ కూడా వేస్తున్నా, దాంట్లో నంబర్లు కూడా ఉంటాయి, మీరు ఎన్రోల్ కాండి. నాకు కనీసం ఒక ఇద్దరు ముగ్గురు వచ్చినా నేను తృప్తి పడతాను. మీకు నిజంగానే తాడిపత్రి బాగుండాలా, దీనికి ముందుకు తీసుకెళ్దాం అని ఏ ఉద్దేశం ఉన్నా ఆడపిల్లలు దయచేసి ముందుకు రండి. మిమ్మల్నే కాదు మీ ఇంట్లో వాళ్ళని కూడా మీరు సర్దుకుంటారు. మీకు ఎవరికి తెలియడం లేదు. పరక పట్టాలంటే ధైర్యం ఉండాలా. చాలా మందికి 99.9 మందికి ఆ ధైర్యం లేదు.
మున్సిపల్ పర్మనెంట్ ఎంప్లాయీస్కి 70, 80, 90, లక్ష, 1,10,000, 1,20,000 వస్తుంది. దాన్ని లక్ష కాదు, ఇంకొక సంవత్సరం 2 లక్షలు ఇస్తే కూడా పనిచేసేవాడు ఉండడు. ఏమైపోతుంది? ఇప్పుడే అన్ని స్టేట్లలో ప్రాబ్లం వచ్చింది. అనంతపూర్లో సెవెన్ హిల్స్ అని ఒక ఇది ఉంది, ఆ మ్యారేజ్ హాల్. దాని వెనకాల చూడుకోండి, ఎంత పెద్ద హ్యూజ్ ఇది ఉంది. నేను ఛాలెంజ్ చేస్తా, దాన్ని తీయగలరా? ప్రతి మున్సిపాలిటీలో ఉన్నాయి. ఇవి పెద్ద హజార్డ్ అయిపోయింది. సరే, ఆడ నుంచి తీసి ఆడేస్తారు, ఇంకోసారి ఆడేస్తారా? అది ఆడంతే. దీనికి ఎండ్ లేదు, There is no end. మనం కూడా అట్లా కాకుండా కనీసం ఈ హౌస్ వైఫ్స్, చదువుకునే వ్యక్తులు రండి, బయటికి రండి. It's not a daily program. దాన్ని మీరు ఎంతమంది వస్తారో, ఏ వార్డ్ నుంచి వస్తారో దానికి మేము ఒక సిస్టమ్ చేస్తాం. అందుకని డైలీ అనుకోవద్దండి, at least once in a week. లేదు మీరు రాలేరు, 15 రోజులకు ఒకసారి మీరు రండి, చూడండి ఎలా ఉంటుంది తాడిపత్రి. అన్నీ బాగుంటే ఏమంటారు? నందనవనం అంటారు. We'll make Tadipatri as a నందనవనం. మీ యొక్క సహకారం ఉంటుంది. రండి, బయటికి రండి, మంచి పనులు చేయండి, మీరు కూడా గుర్తింపు పొందండి. ఎప్పుడు ఇంట్లో కూర్చొని ఏం చేస్తున్నారు? Social work. When you do social work, me BP rate తగ్గుతుంది, 120/80. ఒక తృప్తి ఉంటుంది. నిన్ను కూడా జనం గుర్తిస్తారు. దయచేసి ప్లీజ్, ఒక పాంప్లెట్ కూడా వేస్తున్నాను. మళ్ళీ దీన్ని మా నంబర్లు కూడా యూట్యూబ్లో పెడతాం. దయచేసి ముందుకు రండి. నాకు చాలా నమ్మకం ఆడపిల్లలంటే. Without you family run కాదు. సో మనం అందరం కలిసినప్పుడు ఎట్లుంటుంది? తాడిపత్రి బ్రహ్మాండంగా ఉంటుంది. Don't say housewife, you're administrator. మీ ఇంటి చిన్న ఇంటికి నువ్వే ఫైనాన్స్ ఇస్తే భర్త దాన్ని ఎలా యూటిలైజ్ చేయాలా, ఏమి ఎట్లా చేయాలని దాంట్లో మళ్ళీ ఊరుకుండకుండా ఇంట్లో వాళ్ళకి తెలియకోకుండా 10 20 దాచిపెట్టింటారు. అది కూడా ఎవరి కోసరం? అగైన్ ఇంటికి వాళ్ళ సొదానికి ఏం ఆర్డరు. ఇంతకుముందు అయితే ఇప్పుడన్నా అంత డిన్నర్లు లంచ్ అందరూ కూర్చొని తింటాము. మా అమ్మ వాళ్ళు ఉండేవాట లేదు, అందరికి మనకు అన్నం పెట్టి ఒకసారి వంట రూమ్ నుంచి సౌండ్ వచ్చేది, కిర్ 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 అంటే ఓహో అంటే వాళ్ళకి అన్నం లేదనిపించేది. So you are the people who can help me, you are the people who can help the Tadipatri. నాకైతే ఏ కోరికలు లేవు, నాకు తాడిపత్రి బాగుండాలని ఒకటే ఒక కోరిక. That's why I work. నాకన్నా నేను సొంత పనులు చేసుకుంటే I think I can get a small jet. I'm not interested, I'm interested in Tadipatri. మీరు నన్ను ఇంత పెద్దగా చేసినారు, నా బాధ్యత. So all house wives and చదువుకున్న వాళ్ళు will come out and do for something to Tadipatri. Right, thank you. I hope నేను ఒకరా ఇద్దరా ముగ్గురు అంటున్నా, చూడండి మీ యూట్యూబ్ మీద చెప్తారు, it will be hundreds. Right, thank you.